దేవుడు, దేవతలు, ఈ దేవతలందరూ నాకేదో ఇచ్చేస్తారు అని అనుకుంటారు చాలా మంది. కానీ దేవతలు ఆ పరమాత్మ యొక్క సర్వెంట్సే కానీ నీకు ఏది ఇవ్వరు. ఈ నామం ఉన్న ప్రతిదీ కూడా భగవంతుడు కాదు. ఏదైతే నామం ఉందో అది ఏమి భగవంతుడు కాదు. ఆ నామరూపరహితుడైన ఆత్మే భగవంతుడు. అందుకే ప్రహ్లాదుడికి విష్ణుమూర్తి సాక్షాత్కారం అయ్యింది కదండి నరసింహ రూపంలోని. అన్నీ చెప్తూ ఏమన్నాడంటే, నన్ను దర్శించేవని నీకు మోక్షం రాదు, నీ ఆత్మని నువ్వు దర్శించినప్పుడే మోక్షం వస్తుంది అని ప్రహ్లాదుడికి విష్ణుమూర్తి బోధించాడట. అది ప్రహ్లాదుడికి చెప్పడం కాదండి, ఏది చెప్పినా ఈ ఆత్మబోధలన్నీ రాబోయే తరాల కోసమే చెప్పారు అవన్నీ. అయితే ఈ ఆత్మదర్శనం కలగాలి అంటే ప్రాపంచిక విషయాల్లో వైరాగ్యంగా ఉంటేనే ఆత్మదర్శనం కలుగుతుంది. దీనికి ఉదాహరణ చెప్తారు. ఏంటంటే, మనం ట్రైన్లో వెళ్తున్నాం అనుకోండి, లేదా బస్సులో ప్రయాణం చేస్తున్నాం, లేదా కారులో ప్రయాణం చేస్తున్నాం. ప్రయాణం మనం చేస్తున్నప్పుడు గమ్యానికి చేరుకునేలోగా ఎన్నో స్టేషన్స్ వస్తాయండి. వస్తాయా రావా? ఆ స్టేషన్ చూస్తున్నప్పుడు మనం ఏమన్నా అనుకుంటామా, ఈ ఊర్లో ఎలా ఉంటారు, ఈ ఊర్లో ఏం చౌక, ఈ ఊర్లో ఏం దొరుకుతాయి, ఈ ఊర్లో ఎన్ని గుళ్ళు ఉన్నాయి, ఎన్ని హోటల్స్ ఉన్నాయి, ఎన్ని సినిమా హాల్స్ ఉన్నాయని ప్రతి స్టేషన్ కోసం ఆలోచిస్తామా ఏంటి? మనం ఆలోచించాం కదా. మన గమ్యం మన ఊరు ఎప్పుడు వస్తుంది, మనం చేరాల్సిన చోటుకి ఎన్ని గంటలకు వెళ్తామని ఆలోచిస్తాం, లేదా మన పనిలో మనం ఉంటాం. అంతేకాని ప్రతి స్టేషన్ వచ్చినప్పుడల్లా ఆ ఊరు గురించి ఎలాగ ఆలోచించవో అలాగే ఈ ప్రపంచకాన్ని అన్నీ కూడా జరిగేవన్నీ జరుగుతూనే ఉంటాయి, వీటి గురించి నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని నీ ఆత్మ ఎదుగుదలకి కావలసిన సాధన, జ్ఞానం ఇవన్నీ నువ్వు గురువుల దగ్గర నేర్చుకుంటూ నీ ఆచరణలో పెట్టుకుంటావు, అభ్యాసం చేస్తూ ఉంటావు.